అందరికీ నమస్కారం. ముందుగా విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
మీరు వచ్చేయండి.
కొంచెం వెనక్కి రండి బస్సు. ఎట్లా ఓ పది బండ్లను కవర్ చేసుకున్నాం రండి.
మిగిలిన నీకే ఎంత తక్కువ చేస్తే అంత మేలు. ప్రభా, స్టేషన్ కూడా, స్టేషన్ పేరు కూడా వస్తుంది చూడబ్బా మీకు.
ఫోటోనే వచ్చేది.
ఏం అదృష్టమా.
ఆ, పోలీస్ స్టేషన్ వస్తుంది నాకు కసాపురం కనపల్లా. మీ దాంట్లో మొత్తం వస్తుంది కదా నా ఫోటో.
వస్తుంది.
మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి గౌరవ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ రాత్రిపూట దొంగతనాలు కానీ, మోటార్ సైకిల్ దొంగతనాలు కానీ, ఇట్లాంటి దొంగతనాలు జరిగేటువంటి నిఘా పెట్టి అరికట్టడం కోసం అని చెప్పేసి మనం నిఘా ఎక్కువ చేయడం జరిగింది. బీట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. అందులో భాగంగా గుంతకల్ రూరల్ సిఐ అయినటువంటి ఎన్ ప్రవీణ్ కుమార్ మరియు కసాపురం ఎస్ఐ గారు అయినటువంటి మన టిపి వెంకటస్వామి గారు ఎక్కువగా నిఘా పెంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండు ముఖ్యమైన కేసుల్లో ఇద్దరు ముఖ్యమైన ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తి పేరు బి రఘు, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇతను మన గుంతకల్ టౌన్ చెందినటువంటి వ్యక్తి. ఇతనిని నిన్న సాయంత్రం అంటే ఇరవై ఐదవ తేదీ నాడు సాయంత్రం సుమారు ఐదు గంటల టైంలో మనకు గుంతకల్ టౌన్లోని Shri Shankarananda degree college back side arrest చేయడం జరిగింది. ఇతని వద్ద నుండి మనము పద్నాలుగు మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ని మనం పద్నాలుగు రికవరీ చేయడం జరిగింది. వాటి వాల్యూ సుమారుగా తొమ్మిది లక్షల యాభై ఐదు వేలు ఉంటుంది. అదేవిధంగా ఈరోజు అంటే ఇరవై ఆరవ తేదీ నాడు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి కసాపురంలో ఈ ఇండ్లలో చోరీ చేసినటువంటి, హౌస్ బ్రేక్ చేసేటువంటి ముద్దాయి అయినటువంటి షేక్ మస్తాన్ వలి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరంలో, గుంతకల్ టౌన్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి ఒక మోటార్ సైకిల్, డెబ్బై వేల రూపాయలు విలువ చేసేటువంటి ఒక మోటార్ సైకిల్ మరియు ఇరవై ఏడు గ్రాముల బంగారు నగలు, వాటి విలువ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఉంటుంది. వాటిని రికవరీ చేయడం జరిగింది. ఇతను షేక్ మస్తాన్ వలి అనేటువంటి అతని దగ్గర కసాపురం పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఒక కేసు, గుంతకల్ వన్ టౌన్కి సంబంధించినటువంటి ఒక కేసులో మనం రికవరీ చేయడం జరిగింది. ఎస్ఐ గారు, కసాపురం ఎస్ఐ గారు మొత్తంగా ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద మొత్తం ఈ రెండు ఈ ఇద్దరు ముద్దాయిల దగ్గర నుంచి పదిహేను మోటార్ సైకిళ్ళు, వాటి విలువ పది లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది, వాటిని రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు రెండు చోరీ కేసులలో ఆ రికవరీ మొత్తం ఇరవై ఏడు గ్రాములు బంగారు ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఉంటుంది. టోటల్గా మొత్తం రికవరీ చేసినటువంటి వాటి విలువ పన్నెండు లక్షల పద్నాలుగు వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ గారిని, సిఐ గారిని అభినందించడం జరిగింది. మన కసాపురం స్టాఫ్ అయినటువంటి head constable Sunkanna, constable Jafar, Kishore, Raghavendra, Nageswararao, Bhupathi, Anji, Noor వీళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. గౌరవ ఎస్పీ గారికి ఒక రికమెండేషన్ రాస్తున్నాము. వాళ్ళకి రివార్డులు ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ రివార్డు కూడా పంపిస్తున్నాము. Thank you.